హలో అండి, ఈరోజు లంచ్లోకి చేమదుంపలు బెండకాయ పులుసు ప్రిపేర్ చేశానండి. ఈ కాంబినేషన్లో ఎవరైనా ట్రై చేశారా లేదో కామెంట్లో చెప్పేయండి. కుక్కర్లోన ఆ చేమదుంపలు వేసుకుని ఉడికించుకున్నానండి. ఒక 3 విజిల్లు వచ్చినంత వరకు ఉంచుకున్న. ఆ తర్వాత పావు కేజీ బెండకాయ ముక్కల్ని చిన్న చిన్న సైజుగా కట్ చేసుకుని ఉంచుకున్నాను. తర్వాత 3 టమాటాలను తీసుకొని గ్రైండ్ చేసుకున్నానండి. ఒక కళాయిలోన ఆయిల్ వేసుకొని ఆ బెండకాయ ముక్కలను వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసుకుని బాగా రోస్ట్గా ఫ్రై చేసుకుని ఒక పక్కన పెట్టుకున్నాను. అదే కళాయిలో మరి కొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసుకుని బాగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకుని కరివేపాకు కూడా వేసుకున్నానండి. వేసుకుని బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఇప్పుడే దంచుకున్నానండి. దంచుకున్న వాళ్ళని వేసుకుని పచ్చివాసన పోయినంత వరకు బాగా ఫ్రై చేసుకున్నాను. ఫ్రై అయిన తర్వాత అందులో ఉప్పు, కారం, పసుపు, ధనియా పౌడర్ వేసుకొని బాగా ఫ్రై చేసుకొని ఉంచుకున్నానండి. ఆ తర్వాత ఉడికించుకున్న తొక్క తీసిన ఆ చేమదుంపలను చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను కదండి, అవి కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాను. మిక్స్ చేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసుకున్న బెండకాయ ముక్కలను కూడా వేసుకొని బాగా ఫ్రై చేశానండి. ఆ తర్వాత ప్యూరీ, టమాటా ప్యూరీ ఉంది కదా, అది కూడా వేసేసి బాగా మిక్స్ చేశాను. మిక్స్ చేసిన తర్వాత చింతపండు నానబెట్టుకున్న ఒక హాఫ్ అన్ అవర్ పాటు అయింది. దాన్ని బాగా పులుసులాగా తీసి అందులో వేసుకుని బాగా మిక్స్ చేశానండి. మిక్స్ చేసి బాగా కెర్లేంత వరకు ఉడికించుకున్నాను. అది హై ఫ్లేమ్లో ఉడికించుకున్నానండి. బాగా కెర్లింది. అది ఉడికిన తర్వాత ఆఫ్ చేసేసాను. ఇంతేనండి. నచ్చిందా? నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.